Welcome to my YouTube channel Andhra Pradesh political vlogs. ఆంధ్రప్రదేశ్లో కుట్ర రాజకీయాలని కంటిన్యూ చేస్తున్నది టీడీపీ బ్యాచ్. ఎంతలా అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా, ప్రజలు చీకొట్టే విధంగా, అసలు దానికి ఇక అడ్డు అదుపు లేకుండా చంద్రబాబు చేసే నీచపు కుట్రలు రోజు రోజుకి రోజు రోజుకి అంతకంత పెరుగుతున్నాయి. డెబ్బై ఆరేళ్ల వయసులో కూడా ఇంకా ఇంత నీచపు కుట్రలు చేయాలా? నీ పొలిటికల్ లైఫ్ అంతా నీచాలు కుట్రలు తప్పిస్తే ఒక్క ఫెయిర్ పాలిటిక్స్ లేదు. సో ఇప్పటికైనా మారతామంటే మారడం ఎక్కడిది? ఇంకా ఈ వయసులో కూడా అంతకంతకు అంతకంతకు నీ యొక్క లోపట్లో ఉన్న విషమంతా జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్గా ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక ఇంకా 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 నీచ నీచాని నీచాతి నీచ కుట్రలు పాల్పడుతున్నావు. చంద్రబాబు నాయుడు, ఇక నువ్వు మారవు. ఎందుకంటే మా మనిషి అంటూ ఖచ్చితంగా ఏదో ఒక ఏదో ఒక సందర్భంలోనో ఏదో ఒక వయసు వచ్చిన తర్వాత మారాలి. అంతకుముందు చేసిన తప్పుడు పనులకి కనీసం రియలైజ్ అయ్యి ఇక్కడి నుంచైనా కొంచెం మారుదామనే ఆలోచన ఉండాలి. కానీ నీలో మార్పు కాదు కదా, నీలో యొక్క నీలో ఉన్న కుట్రలు కుతంత్రాలు ఇంకా రోజు రోజుకి పేటరేగిపోతున్నాయి. దానికి సజీవ సాక్ష్యమే మొన్నటికి మొన్న సత్తెనపల్లి టూర్లో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన అశేష ప్రజాదరణ చూసి కుళ్ళుతోని ఓర్వలేక ఇక ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ప్రజాక్షేత్రంలోకి వస్తే మా పని కథమనే ఒక దానితోటి ఇక నువ్వు డైరెక్ట్గా ఎదుర్కోలేక ఆ రోజు ఇద్దరు కార్యకర్తలు చనిపోతే, ఒక కార్యకర్త గుండెపోటుతో చనిపోతే ఇంకో కార్యకర్త యాక్సిడెంట్లో చనిపోయిండు. అది ఒక private vehicle private vehicle private vehicle గుద్ది గుద్దుకొని చనిపోయిండని చెప్పి సాక్షాత్తు గుంటూరు ఎస్పీ నా ఆనాడే ప్రకటించిండు. ఆనాడు వాళ్ళు టీడీపీ వాళ్ళు జగన్ కాన్వాయ్లో ఒక వెహికల్ గుద్దడం వల్లనే అతను చనిపోయిండని చెప్పి ఫేక్ ప్రచారం స్టార్ట్ చేస్తే ఇమ్మీడియట్లీగా అతడు కార్ నెంబర్తో సహా గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ గారు కార్ నెంబర్తో సహా అది గుద్దింది ఒక ప్రైవేట్ వెహికల్ అని చెప్పిండు. ఇమ్మీడియట్గా అతను హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్ చనిపోయినట్టు కూడా చెప్పిండు. కానీ ఒక ఫోర్ డేస్ తర్వాత, ఆల్మోస్ట్ ఫోర్ నుంచి ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ కుట్రకు తెరలేపిర్రు. కుట్రకు తెరలేపి ఒక ఏఐ వీడియోతోటి, ఒక ఫేక్ వీడియోతోటి క్రియేట్ చేసి ఇది జగన్మోహన్ రెడ్డిగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కారే గుద్దినట్టు ఒక దానికి ఒక ఫేక్ ఫేక్ న్యూస్ క్రియేట్ చేసి ఇక మొత్తం వైరల్ చేస్తున్నారు. ఎంతలా అంటే నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, అసలు వాళ్ళకు బుద్ధి సిగ్గు శరం ఏమీ లేకుండా ఇక అసలు ఆ పార్టీ అంటేనే అసలు అంతగా తెగి తెగించిపోయింది. ముఖ్యంగా నాయకుడే సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆ స్థాయిలో ఉండి కుట్రలకు కుట్రలకు తెరలేపుకుంటూ వెళ్తూ ఉంటే ఇంకా కార్యకర్తలు ఊరుకుంటారా, నాయకులు ఊరుకుంటారా? ఎంత అంటే అసలు ఒక మనిషి అన్నవాడు ఎవడు కూడా దీన్ని అసలు దీన్ని కనీసం దీన్ని యాక్సెప్ట్ చేయడు. ఈవెన్ టీడీపీ వాళ్ళు వాళ్ళ మనసాక్షిగా ఒక్కసారి ఆలోచించుకుంటే నిజ నిజాలు ఏందో, మీరు చేసే తప్పేందో, మీరు చేసే పాపం ఏందో ఒక్కసారి మీకు మీరు ఆలోచించుకోండి. దీనికి కంటిన్యూస్గా నెక్స్ట్ వీడియోలో అసలు అసలు నిజాలు ఏంటో నేను దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.